అరే వాడు గాయదోళ్ళ సోపతి పడతాడు, మంచోళ్ళ సోపతి పట్టమని చెప్పరాదే.
ఇక మంచి సోపతి ఎక్కడిది?
మనిషికి మంచి సోపతిగాళ్ళు ఐదుగురు ఉండాలనే.
అవును, వానికి ఐదుగురే ఉన్నారు దోస్తులు.
ఐదుగురు దోస్తులంటే అసొంటోళ్ళు కాదు.
ఇంకేసంటోళ్ళు?
ఒకటి విదూషకుడు, నవ్విస్తూ ఆనందపరిచేవాడు. రెండు మార్గదర్శి, జీవిత పాఠాలు నేర్పేవాడు. మూడు ధైర్యశాలి, నిర్ణయాలు తీసుకునేవాడు. నాలుగు ప్రశ్నించేవాడు, తప్పులను ప్రశ్నించేవాడు. ఐదు విశ్వాసి, నమ్మకమైన దోస్తు. ఇసొంటోళ్ళు ఐదుగురు మన పక్కన ఉంటే సచ్చదాకా ఏం కాదు తెలుసా.
మరి అన్ని తెలిసినోనివి నువ్వెందుకు ఇట్లయినావు?
నాతోటున్న ఐదుగురు పోతగాళ్ళు.
ఆహా, నువ్వు అందు గురించే గజపోతగానివైనవా? బాబు ఒక పదివేలు ఇయ్యవా, పట్టు చీర కొనుక్కుంటా.
ఏంటిది పదివేల చీర?
ఆ అవును.
మా అవ్వ వంద రూపాయలు పెట్టి చీర కొని వంద సార్లు కట్టిన తర్వాత ఉయ్యాల గట్టి ఊగేది, గాయానికి కట్టయ్యేది, ఇల్లు తుడిచే గుడ్డయ్యేది, ఆఖరికి మసిగుడ్డ అయ్యేది. ఇప్పుడు పదివేలు పెట్టుకునే పట్టు చీరలు పది సార్లు కట్టిన తర్వాత బీరువాకే కదా పరిమితం. ఎందుకు తీరా అదే పదివేల చీర?
ఏంటిది అద్దా?
ఏ అది తప్పు కాదు గాని ఈ పదివేల చీర మాత్రం గొప్పే.
అమ్మే బాబు, నీ జేబులో చేయి పెడితే తేలుగుట్టింది బాబు.
ఆగు ఆగు, ఏం కాదు ఆగు.
నిన్ను అడగకుండా జేబులో పైసలు ఇస్తానని జేబులో తేలేసినవా?
ఇక ముందైనా జేబులో చూసి చేయి పెట్టు.
నీ జేబులో ఎన్ని పైసలున్నా ఈ కన్నుడిని చెయ్యే పెట్టా.
మా ఇంటికి వచ్చి ఆరు నెలలు అవుతుంది, పోవా బిడ్డ మీ ఇంటికి.
అగ్గో, అన్నెళ్ళ నుంచి నీ బిడ్డ నా ఇంటికాడ ఉంటే నేను అన్నానా? ఆరు నెలలు ఉంటేనే కొంచెం పడతారు.
నా బిడ్డ అత్తగారి ఇల్లు కాబట్టి నా బిడ్డ ఆడున్నది.
అగ్గో, నాకు అత్తగారి ఇల్లు కదా ఇది. నీ బిడ్డ ఆడ ఎన్నేళ్ళున్నదో నేను అన్నేళ్ళే ఉంటా. నీ బొందమురుగా పెళ్లి సూపులప్పుడు నా బిడ్డ బాగా కాపాయం చేస్తా అంటే సంబరపడి సంకలు కొట్టిన బ్లేడ్ తోటి గీకే గడ్డాన్ని ఈలపీటతోటి గీకే అంత కాపాయం అనుకోలేదే.
ఏ ఏం కాదు పటు.
అద్దే నీ దండం పెడతా, అట్లా గీకితే రేపటికి రెండో రోజు అవుతుంది నాకు. హలో, ఇంటికి తాళం వేసున్నది ఎటువైనావు?
దవాఖానకొచ్చినా.
అయ్యో ఏమైందే?
చిన్నోడు ఐస్ గడ్డ మింగిండు, ఆపరేషన్ చేసి తీయాలన్నట, నలభై వేలు అయితాయట.
అట్లనా? నలభై ఐదు డిగ్రీల ఎండ కొడుతుంది, నాలుగు సెకండ్లు ఎండలు నిలబెడితే ఐస్ గడ్డ కరుగుతుంది గాని రా ఇంటికి. పిల్ల, ఓ పిల్ల, అనుష, ఓ పిల్ల.
ఏంటిది ఆమె దూరంగా ఉండంగానే డర్బుర్లాడుతున్నావు?
ఆ ఏంటిదా నాసు నట్టగువ్వ కాసగడ్డి.
ఆ వాగులో దొరుకుతాయి పో.
ఏ అది కాదు పిల్ల.
ఆ మరి ఇంకేంది?
ఏ కాదు పిల్ల, ఎండకు పోయినా వానకు పోయినా నువ్వే గుర్తుకొత్తానవు.
ఆ నువ్వు గంగిచ్చిన బోర్డు ఛత్రి ఇగో.
ఆహా, సిలక జోరుదారు నవ్వుతానవు.
నిన్ను నవ్వుతే నవరత్నాలు పడతాయని మా నాన్న అనేటోడు.
ఆహా అట్నా? నవ్వి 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 నాలుగు నక్లీసులు చేయించుకో. నాకు కూడా కొన్న నెయ్యి పైసలు అవసరం ఉన్నది.
పెళ్లిడికి వచ్చిన పొరగాన్లున్నారు, నీ సిగ్గు సింతపులుసు గాను. ఎవ్వరు చూసినా ఏమనుకోరు కానీ ఈ నడుము పట్టుకో, మెడలు గట్టిగా పట్టి పుట్టుక్కు అనిపియ్యి, లేకపోతే దిగి ఆటో కన్నారా.
ఇగో మన పక్క పొంటోళ్ళు లేరా?
రెండు పక్కలున్నాయి, ఏ పక్కోళ్ళు?
ఆ పక్కకు ఉండేటోళ్ళు.
అత్త కోడల్లా?
అల్లే అల్లే.
ఆ ఏమైంది మరి?
అత్తగోడన్లకి ఇద్దరికి తెల్లారి దాకా లొల్లేనట.
నీ ముచ్చట్లు పాడుగాను ఊక.
అయ్యో ఇప్పుడు నేనేమంటి?
మనం చేసిన తప్పులేమో బీరువాల దాచుకునే బంగారం లెక్క దాచుకోవాలి, వేరేటోళ్ళు చేసే తప్పులేమో ప్రసారాలు చేసే పత్రాలు లెక్క లైన్లలో పంచుకుంటూ ప్రసారం చేయాలి కదా. నోరు మూసి డోరై. భాగ్యా, ఓ భాగ్యా, ఓర్ని అవ్వ తలకాయ అంత వేడెక్కుతుంది, కొంచెం చాయ్ ఉంటే పట్టుకురావా.
ఆ ఏంటిది చెప్పు. పెయ్యి ఇంట్లో మనసు మందమర్ల పెడితే గిట్నే ఉంటది. ఆల్రెడీ స్టూల్ మీద ఛాయ పెట్టి ఐదు నిమిషాలైతాంది, చూసుకో. నీ జాతకం మీద వచ్చేది ఎంత ఉన్నది, పోయేది ఎంత ఉన్నది, పొయ్యి సూంచుకచ్చుకుంటేంది.
ఏ నాకు జాతకం మీద పెద్ద నమ్మకం లేదు తియ్యి.
ఆ జాతకం మీద ఎందుకు నమ్మకం లేదు నీకు?
ఓ పేరుకు పెద్ద సింహరాశి నాది, నిన్ను చూసుడుతోటి పిల్లి లెక్క అయితలే నానే. ఈ ఎక్కంచెలత్తే జాతకం మీద నమ్మకం.
అయ్యో బట్టలు చినిగినాయి కాదు.
మనకు బట్టలు లేక చినిగిపోయిన బట్టలు మనం వేసుకుంటాం, వాళ్ళకు బట్టలుండి కూడా చింపిన బట్టలు కొనుక్కొని వేసుకుంటారు. అంతే తేడా, దీంట్లో సిగ్గెందుకే?
అయిందా?
ఇంకా కాలేదు.
అప్లోడ్ చేసే టైం అవుతుంది, ఇంకెంతసేపు చేస్తావు? కానీ ఏది చెప్పు.
దా అయిందా? మూడు ఆరు ఏడు పది లక్ష, ఇదే జోకు.
ఏంది మూడు ఆరు ఏడు పది లక్షణ? ఇదేం జోకు?
అసలే నా మూడు మంచిగా లేక ఆరు బయట కూర్చొని ఏడుతానా నేను. అయ్యో లక్షణంగా ఉన్న ఈయనను ఇవ్వలేమన్నారని పదిలంగా నీ గుండెలకు హద్దుకొని నాదా నీకు ఏమైనది అని నువ్వు అడుగుతావని నేను అనుకుంటే అయిందా జోక్ అయిందా జోక్ అయిందా అని నువ్వు మోతుకోవాడితివి. ఆగో సైకిల్ ఏంది కిందమన్నది?
అటు ఇటు తిరిగి తిరిగి చక్కెర వచ్చి కింద పన్నది.
దాన్ని లేపు,
ఎందుకు డాక్టర్ దగ్గర తీసుకుపోతావా?
చక్కెర వచ్చిందో ఎత్తుదామని.
అయ్యో చాయ్ పెడదామంటే ఇంట్లో పాలు లేవు కదా,
లడ్డూలు చేయొచ్చు కదా,
శనగపిండి లేదు కదా,
శనగపప్పు ఉన్నది కదా,
పప్పు పట్టించుకురావాలి కదా,
బండ్లే పెట్రోల్ లేదు కదా,
సైకిల్ ఉన్నది కదా,
లేపి నిలబెట్టవచ్చు కదా.
ఇగో లేపి నిలబెట్టినా పోవచ్చు కదా.
అయ్యో సైకిల్ నుంచి వచ్చిన చక్కెర అంత ఏమైంది?
అయ్యో ఇక్కడున్న చీమలన్నీ ఎత్తుకుపోయినట్టున్నాయి.
నేను మంచి సంబరంగా ఉన్నా, నీకేం కావాలని అడిగే భాగ్య.
అడిగేటందుకు ఏమున్నది, మీ నీడల నా జీవితం వెళ్ళిపోతే అంతే చాలు.
అబ్బో అంతసేపు ఎండలా నేను నిలబడన్నా? ఎండలు చూసినావా ఎట్లా కొడతానయో? నా నీడలో నువ్వు నిలబడితే నాకు నీడెత్తరే టెంటు నా టెంటు.